పనులు అవి. రిజర్వేషన్ కాంగ్రెస్ బ్రహ్మాస్త్రం, బీజేపీని ఇరుకున పెట్టేలా పక్కా స్ట్రాటజీ. ఆర్ఎస్ఎస్ను ఉచ్చులోకి లాగిన సీఎం, రిజర్వేషన్లను ఆ సంస్థ వ్యతిరేకమంటూ కామెంట్. రంగంలోకి ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్, రిజర్వేషన్లకు తాము వ్యతిరేకం కాదంటూ వివరణ. డ్యామేజ్ కంట్రోల్ చర్యల్లో భాగమేనని విమర్శలు. తెలంగాణ జనాభాలో 80% ఎస్సీ ఎస్టీ బీసీలే. కానీ ఏనాడు కూడా ఎస్సీ ఎస్టీ బీసీలు మాత్రం గద్దెనెక్తలేరా. తెలంగాణ జనాభాలో 85% ఎస్సీ ఎస్టీ బీసీలే. కానీ ఏనాడు కూడా తెలంగాణలో మాత్రం ఎస్సీ ఎస్టీ బీసీలు మాత్రము గద్దెనెక్తలేరు, పవర్లు ఉంటలేరు, బాగుపడతలేరు, వీళ్లకు కరెక్ట్ చదువు అందుతలేదు, వీళ్ళకి కరెక్ట్ వైద్యం అందుతలేదు. సమానతలు ఏడున్నాయి మన తెలంగాణ రాష్ట్రంలో? గింత శాతం ఉన్నాక కూడా ఎవరేళ్తున్నారు రాజ్యాన్ని? ఎటువైంది మన తెలంగాణ? చూడురి, ఇంతమంది ఉన్నారు. బంగారం పుస్తలతాడు లాక్కొని ముస్లింలకు పంచిపెడుతుందంటూ కాంగ్రెస్ పై ఇటీవల బీజేపీ చేసిన ఆరోపణలకు కౌంటర్గా రిజర్వేషన్ ఇష్యూను అస్సాం నేతలు ప్రచారంలోకి తెచ్చారు. ప్రధాని మోడీ రాజస్థాన్లో ఇటీవల ఎన్నికల ప్రచారంలో చేసిన కామెంట్లతో రిజర్వేషన్ అంశం తెరపైకి వచ్చింది. ముస్లిం రిజర్వేషన్లు ఎత్తివేస్తామంటూ బీజేపీ నేతలు కామెంట్ చేయడంతో అలజడి నెలకొన్నది. దీనిని క్యాచ్ చేసిన కాంగ్రెస్ దేశవ్యాప్తంగానే ఈ విషయాన్ని ప్రచారం చేస్తూ లోక్సభ ఎన్నికలకు ట్రంప్ కార్డులాగా వాడుకోవాలని భావించింది. అందులో భాగంగానే సీఎం రేవంత్ రెడ్డి శనివారం మీడియా సమావేశంలో లోతైన వివరణ ఇచ్చారు. ఆర్ఎస్ఎస్ ఎజెండాను అమలు చేయడంలో భాగంగానే బీజేపీ రిజర్వేషన్ తుట్టినే కదిపిందని తెలిపారు. రిజర్వేషన్లకు ఆర్ఎస్ఎస్ వ్యతిరేకం కాదు, సమాజంలో అసమానతలు తొలగేదాకా అవి ఉండాల్సిందే, ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ మాట్లాడినటువంటి మాటలు. అయితే బీజేపీ ఎప్పుడు కూడా కాదు, వ్యతిరేకత కాదని చెప్పేటువంటి మాటలు.